టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి ఏ రోజైతే బీఆర్ఎస్గా రూపాంతరం చెందిందో అప్పటి నుంచే ఈ బీఆర్ఎస్కి శని పట్టుకుందని చెప్పొచ్చు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో మంచి ఫామ్లో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందింది, అంటే జాతీయ పార్టీగా అన్నమాట. ఆ తర్వాత కేసీఆర్ కూతురు కలవకుంట్ల కవిత ఈ లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ కేసులోనైతే ఇరుక్కుంది ఢిల్లీ వ్యవహారంలో. దాంతో పార్టీ పరువు చాలా పోయింది. 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం తన సిస్టరే అని కేటీఆర్ కూడా నమ్ముతున్నాడు. పైగా ఈ వల్లే మొత్తం పార్టీ సర్వనాశనం అయిపోయిందంటూ లోపాయికారంగా విమర్శలు కూడా చేసినట్లు తెలుస్తోంది. అందుకే ఆ తర్వాత 2024లో ఎప్పుడు ఆమె ఒక లేఖ రాసింది తన తండ్రికి. ఆ లేఖ కూడా బయటికి వచ్చి దాన్ని ఏమొచ్చేసి లీక్ చేశారు. ఆ లీక్ చేసిన విషయంలో కూడా కవిత అయితే చాలా సీరియస్ అయింది. ఇప్పుడేమొచ్చేసి ఆమె టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ఒక 10 సంవత్సరాలు అయితే సేవలు అందించారు. ఇప్పుడు ఆవిడ్ని తీసేసి ఇంకొకరిని అయితే ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక కూడా రాజకీయ ఉద్దేశంతోనే జరిగింది, నాపై కక్ష వల్లే ఈ యొక్క ఎన్నిక జరిగిందంటూ ఆవిడైతే ఒక పెద్ద లేఖ రాశారు. అంతేకాకుండా నేను రాసినటువంటి, నా తండ్రికి రాసినటువంటి లేఖ లీక్ చేసింది ఎవరో నాకు తెలుసు, దాన్ని బయట పెట్టాలి అని నేను అడిగాను. అంటే నాకు అనుమానం ఉంది కానీ అది స్పష్టత లేదు, దాని గురించి నేను బయట పెట్టాలని మా ప్రెసిడెంట్ని లేకపోతే మా అధికారులు మా పార్టీ వాళ్ళని అడిగితే నాపైనే కక్ష పెట్టి నాపైనే కుట్రపూరితంగా కొన్ని చర్యలు చేశారంటూ ఆవిడైతే ఇండైరెక్ట్గా కేటీఆర్ పైన అయితే విమర్శించడం జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్లో చాలా వరకు పార్టీ రెండుగా చీలిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక పక్క ఏమొచ్చేసి కేసీఆర్ ఏమొచ్చేసి ఆరోగ్యపరంగా కూడా మంచిగా లేరు, ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయిపోతున్నారు. ఇటువైపు ఏమొచ్చేసి కేటీఆర్ ఒకవైపు హరీష్ రావు గ్రూపు, మరొక వైపు కవిత గ్రూపు, ఈ రెండు గ్రూపులతో కూడా కేటీఆర్ పెద్దగా కలవలేదని ఒక న్యూస్ కూడా రన్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి కవిత నెలకొకసారి ఏదో ఒక విధంగా రాద్ధాంతం చేస్తూనే ఉంది. ఇప్పటికే కేటీఆర్ కల్వకుంట్ల కవిత మీద ఈ యొక్క లిక్కర్ స్కామ్ వల్లే పార్టీ పూర్తిగా నాశనం అయిపోయింది అంటూ, పైగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి మన పిలకందింది కాబట్టి ఈరోజు అల్లాడించేస్తుంది బీజేపీ అంటూ మన కేటీఆర్ కూడా తన యొక్క అనుచరుల దగ్గర చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కవిత ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు బీఆర్ఎస్లో ఒక తీవ్ర కలకలం అయితే రేగుతోంది. కానీ ఇప్పటికే కాంగ్రెస్ ఈ యొక్క విభేదాల్ని ప్లస్గా చేసుకుంటూ మరికొన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలని చూస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరొక వైపు ఏమొచ్చేసి కాంగ్రెస్లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే 10 మంది ఉన్నారు కదా, వాళ్ళపై వేటు వేయాలని సుప్రీంకోర్టులో ఇప్పటికే ఒక కేసు కూడా నడుస్తోంది. ఇంకా దీని గురించి కూడా ఈరోజు హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పులు ఇస్తున్నాయి.